ఈరోజు డిసెంబర్ 22వ తేదీ ఒక అద్భుతమైన గణిత మేధావి జన్మదినం. శ్రీనివాస రామానుజన్ గారి జ్ఞాపకార్థం మనం జరుపుకునే జాతీయ గణిత దినోత్సవం. ఈరోజు మనం ఒక అసాధారణ కథను వింటాం. ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఎలా ప్రపంచ గణితశాస్త్రాన్ని మార్చేశాడు. రామానుజన్ గారు 22వ డిసెంబర్ 1877లో తమిళనాడులోని ఈరోడ్లో జన్మించారు. చిన్న వయసులోనే గణితంలో అసాధారణ ప్రతిభ కనబరిచారు. పుస్తకాలు లేకుండా, గురువులు లేకుండా కేవలం తన మనస్సులోని ఆలోచనలతో గణిత సూత్రాలను కనుగొనేవారు. ఇది ఎంత అద్భుతమైన విషయమో మనం ఊహించుకోవచ్చు. రామానుజన్ గారి గణిత ప్రపంచం చాలా విశేషమైనది. వారు ఇన్ఫైనైట్ సిరీస్లో, పార్టిషన్ ఫంక్షన్లో, మాడ్యులర్ ఫామ్స్లో అద్భుతమైన కనుగొన్నలు చేశారు. వారి నోట్బుక్స్లో దాదాపు 3900 రిజల్ట్స్ ఉన్నాయి. ఈ ప్రతి ఒక్క రిజల్ట్ కూడా గణిత శాస్త్రానికి ఒక కొత్త దిశను చూపించింది. వారి అత్యంత ప్రసిద్ధ కృషిలలో ఒకటి పి యొక్క క్యాలిక్యులేషన్. రామానుజన్ గారు పీని చాలా వేగంగా క్యాలిక్యులేట్ చేయగల ఫార్ములాస్ కనుగొన్నారు. ఈ ఫార్ములాస్ ఈరోజు కూడా కంప్యూటర్స్లో వాడుతున్నాం. వారి పార్టిషన్ ఫంక్షన్పై చేసిన పని ఒక సంఖ్యను ఎన్ని విధాలుగా చిన్న సంఖ్యల మొత్తంగా రాయవచ్చో కనుగొనే మెథడ్. ఇది మోడర్న్ క్రిప్టోగ్రఫీలో కూడా ఉపయోగపడుతోంది. ఈరోజు మనం రామానుజన్ గారిని గుర్తు చేసుకుంటూ గణితమంటే కేవలం నంబర్స్ మరియు ఫార్ములాస్ మాత్రమే కాదని తెలుసుకుంటాం. అది క్రియేటివిటీ, ఇమాజినేషన్ మరియు డీప్ థింకింగ్ యొక్క అద్భుతమైన కాంబినేషన్. రామానుజన్ గారి లెగసీ మనకు చెప్పేది ఏమిటంటే, ప్యాషన్ మరియు డెడికేషన్తో ఏ ఫీల్డ్లోనైనా ఎక్స్ట్రాడినరీ అచీవ్మెంట్స్ సాధ్యమవుతాయి. ఈ జాతీయ గణిత దినోత్సవం రోజున మనం ప్రతిజ్ఞ చేసుకుందాం, గణితాన్ని మరింత ఆసక్తికరంగా, మరింత యాక్సెసబుల్గా చేయడానికి. రామానుజన్ గారి స్పిరిట్ని మన హార్ట్స్లో ఉంచుకొని కొత్త డిస్కవరీస్ కోసం, కొత్త ఇన్నోవేషన్స్ కోసం ముందుకు సాగిపోదాం.